ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఎంఎన్సీ కంపెనీ అయినటువంటి WNS global నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఫ్రెషర్స్ని రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. జాబ్ రోల్ వచ్చేసి మనకి అసోసియేట్ ఆపరేషన్స్కి సంబంధించి ఉండడం అనేది జరిగింది. ఫుల్ టైం ఎంప్లాయీగా బెంగళూరు లొకేషన్కి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. non voice ప్రాసెస్కి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. ఫ్రెషర్స్ 1 ఇయర్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మేమైతే కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. మనకి అప్ టు 3 lakhs వరకు యాజ్ ఏ ఫ్రెషర్గా మేము శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. సో ఎవరైతే బెంగళూరులో ఉన్నటువంటి తెలుగు క్యాండిడేట్స్, అలాగే అనంతపురంకి నియర్ బై ఉన్నటువంటి ఈ క్యాండిడేట్స్, వీళ్ళు మోస్ట్లీ బెంగళూరు లొకేషన్ అయితే ప్రిపేర్ చేస్తారు కాబట్టి సో వాళ్ళకి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. మనకి యూఎస్ లైఫ్ ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి దాని మీద వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. non voice ప్రాసెస్కి సంబంధించి గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. గుడ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. మనకి బేసిక్గా యూఎస్ లైఫ్ ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి ప్రాసెస్ మీద బేసిక్ అవగాహన ఉంటే సరిపోతుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. మనకి బేసిక్గా లైఫ్ ఇన్సూరెన్స్ మీద నాలెడ్జ్ ఉండేది ఉంటే అడ్వాంటేజ్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియడం అనేది జరుగుతుంది. రిటర్న్ అండ్ వెర్బల్లో కూడా మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. అలాగే మంచి టైపింగ్ స్పీడ్ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో వర్కింగ్ డేస్ విషయానికి వస్తే 5 డేస్ వర్కింగ్ అయితే వీక్కి ఉండడం అనేది జరుగుతుంది. క్యాబ్ అనేది కూడా కంపెనీ వారే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారన్నమాట. మీరు షార్ట్ లిస్ట్ అయ్యేది ఉంటే మీకు మెయిల్ లేదా ఫోన్ ద్వారా అప్డేట్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. application link వచ్చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీ ప్రొఫైల్ అనేది షార్ట్ లిస్ట్ అయ్యేది ఉంటే మీకు తప్పకుండా అప్డేట్ వస్తుంది. ఎలిజిబిలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోండి. So thank you friends.